ఆ ఏం చెప్పాడు ముందే? నేను నీ తల తెగ నరుకుతా అని ప్రవచన వాక్కును విడుదల చేశాడు కదా. మరి ఈయన దగ్గర కత్తి లేదు, ప్రవచన వాక్కును విడుదల చేశాడు. మరి ఆయన బోర్ల పడగానే ఏం చేసిందంట? వాడి కత్తి తీసి వాడి తల తెగ నరికిందంట. హల్లెలూయా కదా. ఆ సాతాను నీ పైన నిరోష నిరాశ, అసూయ, లేకపోతే నీ లోపల ఏదో ఒకటి ఆ ఆయుధాలను పెట్టినప్పుడు నువ్వేం చేయాలి? దాని ఆయుధంతో నువ్వు దాని తలనే చిదుగా తొక్కాలా కదా. ఆయన ఆయుధంతోనే తల చితగా కొట్టాల.
చితక తొక్కాలి,
చూడండి, ఈయన ఏం చేసిండు? తల నరికేసిండు. దావీదు చెప్పిండు, ప్రవచన వాక్కును విడుదల చేసిండు, ఈ తలను నేను తెగ వేస్తాను, తెగ వేశాడు.
తెగవేస్తారు.
చూడండి, ఆ
ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఇశ్రాయేలు వారును యూదావారును లేచి జయము జయమని అరుచుచు లోయ వరకు షారాము ఎక్రోను వరకును ఫిలిష్తీయులను తరుముగా ఫిలిష్తీయులు హతులై షారాయిను ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను అను పట్టణముల వరకు కూలిరి.
ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. చూడండి, దావీదు ఎప్పుడైతే అక్కడ ఆ వాక్కును విడుదల చేసి తెగ నరికాడో, ఆ శిరస్సు ఖండించాడో, అక్కడున్న ఫిలిస్తీన్లంతా ఏమైందంట? పారిపోయిందంట కదా.
పారిపోయారు.
నువ్వు ఎప్పుడైతే నిన్ను అటాక్ చేసేటటువంటి ఆ సాతాను నువ్వు చితగా తొక్కినప్పుడు, చితగా నరికినప్పుడు, నీ చిన్న చిన్న అపవాది శక్తులు నీ మీద ప్రయో ప్రయోగం చేస్తుండొచ్చు. వాటి అవన్నీ కూడా దీనిని నువ్వు తెగ నరికినప్పుడు అవన్నీ పారిపోతాయండి. ఆ ఫిలిస్తీన్లంతా వెనుకకు తిరిగి పారిపోయినారంట. మరి జయము జయం అంటూ ఇశ్రాయేలు ప్రజలు గొప్ప గొప్ప ఆ జయము జయమని అరచారంట.
జయము జయమని అరిచారు.
ఎవరికి జయము కలుగును గాక? మన యేసయ్య నామముకే జయము కలుగును గాక కదా. జయమని చెప్దాం యేసు నామానికి, జయ జయమని చెప్దాము దేవుని యొక్క నామానికి. అక్కడ చూడండి, ఎప్పుడైతే దావీదు తల నరికాడో వాళ్ళు అంటున్నారు జయము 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 అంటున్నారు. నువ్వు ఎప్పుడైతే నీ దగ్గర ఏ ఆయుధం ఇచ్చాడు దేవుడు? ప్రార్థన అనే ఆయుధం ఇచ్చాడు దేవుడు, మరి వాక్యం అనే ఆయుధం ఇచ్చాడు దేవుడు, దేవుని యొక్క మాటలను ధ్యానించాలనేటువంటి ఆయుధం ఇచ్చాడు దేవుడు. ఇంకా చాలా ఆయుధాలను మనం ఉపయోగించలేకపోతున్నామేమో. ఈ రోజు ఆ ఆయుధాలతో నువ్వు ఆ సాతాను తలను చితక తొక్కుదువు గాక యేసు నామమున. మరి యుద్ధము యెహోవా చేస్తాడని నీకు నమ్మకం, విశ్వాసం ఉంటే ఆయన ఖచ్చితంగా నీ పక్షాన యుద్ధం చేసి, నీ వల్ల కాదేమో ఈ సమస్యలు, ఈ కష్టాలను నేను నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా, నేను చేయలేకపోతున్నా అంటే నువ్వు చెప్పు ఈ రోజు, దేవా నేను ఈ రోజు నేను ఇవి చేయలేకపోతున్నా, యుద్ధము నీది, నువ్వు జరిగించు. నువ్వు ఎప్పుడైతే ఫిలిష్తీయుల ముందు మరి నువ్వు నడిచి దావీదుకు విజయం ఇచ్చినావు, నాకు కూడా విజయం కావాలి, నా బిడ్డలకు విజయం కావాలా, నా కుటుంబానికి విజయం కావాలా, నా సంఘంలో విజయం కావాలి ప్రభువా, విజయం కావాలి యేసయ్యా చెప్పు. చెప్పినప్పుడు ఘన విజయం నీకు దేవుడు దయచేయును గాక. ఘన విజయంతో నువ్వు ముందుకు కొనసాగుదువు గాక. ఘన విజయంతో దేవుడు నిన్ను నిలబెట్టును గాక. ఇంతవరకు నువ్వు ఏమైపోతున్నా, అపజయం అయిపోయినావేమో, నాకు జయం లేదనుకుంటున్నావేమో, కానీ ఈ రోజు దేవుడు ఏమంటుంది తెలుసా? నీకు ఘన విజయం ఇవ్వబోతున్నాను అంటున్నాడు ఆయన. అనుకుంటున్నావేమో చాలా ఏళ్ళ నుంచి భరిస్తున్న ఈ బాధ, ఈ కష్టము నా వల్ల అయితే లేదు, నేను ఇంతే అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఒక వాక్కును విడుదల చేశాడు, ప్రవచనం విడుదల చేశాడు. దావీదు నేను తెగ నరుకుతానని ప్రవచనం విడుదల చేశాడు. ఈ రోజు మరి ఈ అభిషేకంతో నిండినటువంటి దేవుడి యొక్క అభిషేకంతో నేను మీ పక్షాన మాట్లాడుతున్నాను. మీరు ఈ రోజు నుంచి సాతాను తలను చితక తొక్కుదురు గాక, దాని యొక్క ఆయుధాలని నిరాయుధాలైపోవును గాక, మీకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లక నుండును గాక యేసు నామమున. అలాంటి ఆ కృపతో మీరు నింపబడుదురు గాక. మరి దావీదు జయము పొందుకున్నప్పుడు జయము దేవుని నామానికి జయము కలుగును గాక అన్నారు. ఈ రోజు నువ్వు అను, దేవా నీ నామానికి జయము కలుగును గాక, యేసు నామానికి జయము, యేసు నామానికే జయము, యేసు రక్తమే జయము, యేసుకే జయం, జయం, జయం అన్నప్పుడు మరి అక్కడ కూడా గాడిదపై వచ్చినటువంటి యేసు ప్రభుని అన్నారు, నా దావీదు కుమారుడా నీకు జయము, జయము, జయం అన్నట్టు. ఈ రోజు నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే జయ మాటలు పలుకుచుండగానే నువ్వు అపజయం పాలైనటువంటి ప్రతిదీ నువ్వు విజయము పొందుతావు కాక యేసు నామమున. అలా ఉండాలని దేవుడు మరి మన పక్షాన నిలబడ్డాడని, యుద్ధం ఆయన జరిగిస్తాడన్నటువంటి విషయాన్ని మరి గుర్తు చేస్తున్నాడు. మరి దావీదునైతే ఎవరు పట్టించుకోలే, ఫ్యామిలీ అంతా కూడా ఆయనను విడిచిపెట్టేశారు. ఎవరు ఒక పనికి మాలిన వ్యక్తి, ఎన్నికలేని వ్యక్తి అనుకున్నటువంటి ఆ సందర్భంలో కూడా దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదుకు విజయం ఇచ్చాడు. మరి అందరు విడిచిపెట్టినా, అందరూ వదిలిపెట్టినా దేవుడు నీ పక్షాన నిలబడి దేవుడు నీకు విజయం ఇచ్చే దేవుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నారు. మరి ఇక్కడ చూడండి, ఆయన అంటున్నాడు, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం అంటే దేవుని యొద్ద నుంచి వచ్చింది. నీకు ధైర్యం కావాలంటే దేవుడే ఇస్తాడు, నీకు విజయం కావాలంటే దేవుడే ఇస్తాడు. జీవం గల నామమున నువ్వు విజయం అడిగినప్పుడు నువ్వు దేవుడే విజయం ఇస్తాడు. కాబట్టి మరి ఆ విజయం పొందుకోవాలని మరి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి, కళ్ళు మూసుకొని. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల అలజడిలో సడలిక విశ్వాసముతో, విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల అలజడిలో సడలిక విశ్వాసములో, దుష్టుల చేరలే చేసి ఇక నీ కెరటం.